అందరికీ నమస్కారం. 5 Minute Zero to Heroకి స్వాగతం. అవును, జీరో టు హీరో అంటే మరి ఒక 5 మినిట్స్లో జీరో నుంచి హీరో అవ్వగలమా అనే కాన్సెప్ట్ ఒకటి మీ దగ్గర తీసుకొచ్చాను. అసలు Python అంటే ఏంటి, ఇది ఎవరైనా నేర్చుకోగలరా? అంత ఈజీ ప్రాసెస్లో మనం ప్రోగ్రామింగ్ are coding నేర్చుకోగలమా? ఎస్, మీరు విన్నది నిజమే. Python programming language is a super easy rather than like existing programming లాంగ్వేజెస్తో compare చేసుకుంటే కనుక Python లాంగ్వేజ్ నేర్చుకోవటం అండ్ Python యూజ్ చేసి లైబ్రరీస్ కానీ ప్రోగ్రామ్స్ లైక్ అప్లికేషన్స్ డెవలప్ చేయడం అనేది చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అయిపోయింది. సో తెలుగులో Python నేర్చుకోవాలనుకుంటే మీరు కూడా సిద్ధంగా ఉంటే Python తెలుగులో కూడా నేర్చుకోవచ్చు. లైక్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా మీకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుంది. అసలు Python లైక్ ఒక లైక్ ఎప్పుడు లైక్ ప్రజెంట్ ఉన్న ఇండస్ట్రీ ప్రకారం చూసుకుంటే మనం it's a vast developing career, అదేవిధంగా ఈజియెస్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అని పిలవటం జరుగుతుంది. Python ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ యూస్ చేసుకుని మీరు వెబ్ అప్లికేషన్స్ కానీ అండ్ ఇండిపెండెంట్ అప్లికేషన్స్ కానీ, అదేవిధంగా డేటా సైన్స్లో కానీ, డేటా అనాలిటిక్స్లో కానీ, చార్ట్స్ విజువలైజేషన్స్లో అంటే డేటా లైక్ పండాస్ లాంటి మాడ్యూల్స్ యూస్ చేసుకుని విజువలైజేషన్లో డేటా అనాలిటిక్స్, అనాలిసిస్ టెక్నిక్స్ని క్విక్గా, ఈజీగా, తక్కువ టైంలో ప్రొడక్టివ్గా డెవలప్ చేయటం అనేది చాలా ఈజీ అయిపోయిన టాస్క్. సో అందుకే Python ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి సంబంధించిన డెవలప్మెంట్ కెరీర్లో, ఫ్యూచర్ కెరీర్లో 4 lakhsతో ప్యాకేజ్ స్టార్ట్ అవుతుంటే ఆల్మోస్ట్ 15-20 lakhs అనేది డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ని బట్టి, మీ యొక్క ఎక్స్పర్టైజ్ని బట్టి ఆఫర్ చేయటం జరుగుతుంది. అంటే ఈజీగా ఇస్తారంటే మీలో ఉన్న స్కిల్ని బట్టి ఇది ఆఫర్ చేయడం జరిగింది. సో మీరు Python మరి ఎవరైనా నేర్చుకోవచ్చా, నేర్చుకోవాలంటే ఈజీయా అనే సందేహాలు కనుక ఉంటే నాన్ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా అండ్ నాన్ IT background అయినా సమ్ అదర్ డిఫరెంట్ ఫీల్డ్లో ఉండి you want to switching make over to Python industry, అంటే Python ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో సైడ్కి మీ కెరీర్ని ట్రాన్స్ఫార్మింగ్ చేసుకోవాలనుకున్న Python language choosing is the best option అని నేను చెప్పగలను. అయితే ఇక్కడ మీ ప్యాషన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, డబ్బులు సంపాదించటం ఒక్కటే మీ ప్యాషన్ అయితే మాత్రం ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రాదు. ఎప్పుడైతే మీ ప్యాషన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద ఇంట్రెస్ట్తో నేర్చుకోండి, logic of programming, statements, syntax ఫ్రీలో fundamentals స్ట్రాంగ్గా నేర్చుకుని కాన్ఫిడెంట్ బిల్డ్ చేయండి. ప్యాకేజెస్ ఆటోమేటిక్గా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. మీరు కూడా ఇంటర్వ్యూస్లో మీకున్న స్కిల్తో, కమాండ్తో ప్యాకేజెస్ని డిమాండ్ చేయగలరు. ఈ విషయాన్ని, ఈ లాజిక్ని మర్చిపోవద్దు. సో అదేవిధంగా ఎవరైనా సరే Python నేర్చుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు. అండ్ మీరు కనుక ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి, నేర్చుకోవాలని అనుకుంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్తో ఫండమెంటల్స్ స్ట్రాంగ్ అయిన తర్వాత రియల్ వరల్డ్కి సంబంధించిన చిన్న చిన్న ప్రోగ్రామ్స్తో స్టార్ట్ చేయండి.
ఓన్గా కోడ్ ఇంప్లిమెంట్ చేయటం, రాయటం అనేది ప్రాక్టీస్ చేయండి. అండ్ మీ థాట్స్ని, మీకు వచ్చే ఆలోచనల్ని ప్రోగ్రామింగ్ రూపంలో, ఇన్స్ట్రక్షన్స్ రూపంలో ఆ కోడ్లో రాసి అది అప్లికేబుల్ అవుతుందా లేదా అనే రిజల్ట్ సెట్ని మీరు క్రియేట్ చేసుకోండి. అది మిమ్మల్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తుంది Python ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో. సో డెవలపర్ కెరీర్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. ప్రయత్నించండి ఈరోజు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.